దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుడు మనకిస్తున్న చక్కటి వాక్యము, విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనువాడు బుద్ధిమంతుడు. సామెతల గ్రంథము 10వ అధ్యాయం 19వ వచనం. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు నీకు మరియు నాకును ఇస్తున్న వాక్యము, విస్తారమైన మాటలలో దోషముండక మానదు. ఈ వాక్యాన్ని మనం పలు విధములుగా అర్థం చేసుకోవచ్చండి. కొంతమంది మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే మనకి విసుగు పుట్టేలా ఉంటాయి. బాబోయ్ అతని దగ్గరకా వద్దు, పట్టుకున్నాడంటే వదలడు. బాబోయ్ ఆమె దగ్గరకా అస్సలొద్దు, పట్టుకుందంటే కనీసం 2 గంటలు వదలదు. ఈ విధంగా మనము ఒక్కొక్కళ్ళ గురించి మాట్లాడుకునే వారంగా ఉంటాం. ఎందుకంటే వాళ్ళు మాట్లాడే మాటలు చాలా విస్తారంగా ఉంటాయి. అది ఒకళ్ళ గురించి అని మనం చెప్పలేం. మన గురించి కావచ్చు, బయట వాళ్ళ గురించి కావచ్చు, తమ గురించి తామే చెప్పుకోవచ్చు. ఏ విధంగానైనా సరే వాళ్ళు మాట్లాడే మాటలు పలు రకములుగా ఉంటాయి. కొంతమంది కొన్ని విధములుగా మాట్లాడతారు, మనల్ని ఓదార్చేవారుగా మాట్లాడతారు. అరే నీకు ఈ కష్టం వచ్చిందా, అయ్యో బాధపడకు, ఏం చేస్తాం అని మన యొక్క కష్టం మీదే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. మనకు ఆ బాధని పదే పదే గుర్తు చేస్తూ వాళ్ళు లోపల ఆనందాన్ని పొందుతారు. వీడికి ఇలా కావాల్సిందే, లేకపోతే ఆ రోజు నాకు ఆ హెల్ప్ అడిగితే చేయలేదు, లేకపోతే ఆ రోజు నన్ను అలా అన్నాడా, వీడికి ఇలా కావాల్సిందే, వీడికి ఇలా అవ్వాల్సిందే అని మనసులో వాళ్ళ యొక్క మాటలు ఈ విధంగా ఉన్నా సరే బయటకు మాత్రం మనల్ని ఓదార్చే విధంగా ఉంటాయి. దేవుడు ఒకటే చెప్తున్నాడు, ఎక్కువగా మాట్లాడే వాళ్ళలో అన్నీ కూడా నిజాలు ఉండవండి. బయట ఒకటి మాట్లాడుతూనే లోపల ఒకటి ఆలోచించుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు మాట్లాడటం వల్ల మనకు వచ్చే లాభం ఏ మాత్రం కూడా లేదు. వాళ్ళు చెప్పే మాటలు విని వాళ్ళ ద్వారా మనము ముందుకు వెళ్ళామా, అది మనకి ఎంత మాత్రము కూడా క్షేమకరం కాదండి. దేవుడు చెప్తున్నాడు, నీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ ఇబ్బంది, ఏ ఇరుకులు, ఏ వ్యాధి వచ్చినా సరే నాకు చెప్పుకో అమ్మా, నాకు చెప్పుకో, నేను నీకు ఇస్తాను, నాకు చెప్పుకో అని దేవుడు చెప్తున్నాడు. మరి ఎందుకండి బయట వాళ్ళకి మనం చెప్పుకోవడం మన సమస్యల గురించి? వాళ్ళు ఈరోజు వింటారు, అదే రోజు వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర చెప్తారు, హేళన చేస్తారు.
వాళ్ళు నిన్ను ఓదార్చేవారుగా ఉంటారని నువ్వు అనుకుంటున్నావు. నీ బాధను ఓదారుస్తారేమో, అరే కాసేపు అతని దగ్గరికి వెళ్ళి నా బాధను చెప్పుకుంటే మంచి మాటలు చెప్తాడు, నాకు మంచిగా కొంచెం మనసు కుదుట పడుతుంది అని నీ మనసులో నువ్వు అనుకుని అతని దగ్గరికి వెళ్ళి నీ బాధలు ఏవైతున్నాయో అవి చెప్పుకుంటున్నావు. కానీ అతను ఏం చేస్తున్నాడండి? తర్వాత రోజే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ బాధ అంతటిని, నీకున్న ఏదైతే ఉందో అదంతటిని తీసుకెళ్ళి వేరే వాళ్ళ ముందు పెట్టేస్తున్నాడు. దాని ద్వారా నువ్వు ఏమవుతున్నావు? హేళనకి గురవుతున్నావు. ఈ రోజు నాడు మనం బాలేదు అంటే అది ఎదుటి వాళ్ళకి ఆనందాన్నే ఇస్తుంది తప్ప వాళ్ళకి బాధ ఎక్కడిస్తుందండి? వాళ్ళు ఏమవుతారని మనకి, వాళ్ళు కూడా మనతో కలిసి కూర్చుని బాధపడడానికి మన నుంచి ఒక్క రూపాయి లాభం లేనిదే మనతో నవ్వడానికి కూడా ఈరోజు ఎవరు సిద్ధంగా ఉండరండి. గుర్తుపెట్టుకోండి, మన నిజమైన యేసుక్రీస్తు నీ ఎదుట ఉన్నారు, నీ పక్కన ఉన్నారు, నీ వెనకాల ఉన్నారు, నీ చుట్టూ సమూహం వల్లే నిన్ను కాపాడుకొంచు ఎల్లప్పుడూ కునుకడు నిద్రించాడు అనే రూపంలో నీ యొద్దనున్నాడు. మరి ఎందుకు నువ్వు నీ దేవునికి చెప్పుకోకుండా వేరే వాళ్ళకి నీ బాధని వెళ్ళి వ్యక్తపరుస్తున్నావు? వాళ్ళ ద్వారా నీకు వచ్చే ఉపకారం ఏమిటి? ఏమీ ఉండదండి, ఏమి ఉండదు. దాన్ని పట్టుకునే రేపన్న రోజు నిన్ను హేళన చేస్తారండి. అవసరమా మనకు ఆ మాటలన్నీ? వాళ్ళు మాట్లాడే మాటలు నిజమనుకుని నువ్వు నమ్ముతున్నావేమో, వాళ్ళు చెప్పిందే నువ్వు చేస్తున్నావేమో, అరే ఇలా చేయి నీ భవిష్యత్తు బాగుంటుందంటే నువ్వు వెంటనే అలా చేసేస్తున్నావేమో. వద్దు, అలాంటివి చేయొద్దు, అస్సలు చేయొద్దు. వాళ్ళు చెప్పే మాటలు మీరు అసలు విననే వినవద్దు. ఒకవేళ మీరే చెప్పేవారుగా ఉన్నారా? వద్దు, చెప్పొద్దు. మనం అలా ఉండకూడదు. మనం దేవుని బిడ్డలం. మనం నోరు మూసుకొని ఉంటే మనకి మంచిదని చెప్తున్నాడు దేవుడు. నువ్వు బయట వాళ్ళకి ఓదార్పు కలిగించే మాటలు మాట్లాడే కన్నా నువ్వు మాట్లాడకుండా ఊరుకుండటమే మంచిదని చెప్తున్నాడు. నువ్వు ఊరుకో ఉండటమే మంచిదని చెప్తున్నాడు. అలాగే ఉందామండి. మనకెందుకండి, మన దేవుడు ఉన్నాడు, మన దేవుడు చూసుకోడా? నువ్వు ప్రార్థన చేయి. ఈరోజు మోకాళ్ళ మీద కూర్చుని నీకు నా కష్టసుఖాలయందు నువ్వు ప్రార్థన చేయి. నీకు తదుపరి వెంటనే నీకు వాక్యం ద్వారానో, సందేశం ద్వారానో, ఎవరి ద్వారానో, ఎవరో ఒకరి ద్వారానో నీకు అది ఖచ్చితంగా దేవుడు నీకు సమాధానం అనేది ఇస్తాడు. ఇవ్వకుండా అయితే ఉండడండి. నువ్వు ఒక జవాబు గురించి అడిగినట్లయితే దానికి ఖచ్చితంగా జవాబు వస్తుందండి. నువ్వు ఒక క్వశ్చన్ అడిగావంటే దానికి ఖచ్చితంగా ఆన్సర్ అనేది తప్పకుండా దేవుడు అనేది మనకి ఇవ్వడానికి సిద్ధంగానే ఉంటాడండి. కానీ మనం ఎక్కడ అడుగుతున్నాం? మన ఇంట్లో ఏమైనా గొడవ జరిగితే వెంటనే వెళ్ళి మన ఫ్రెండ్స్కి షేర్ చేసుకుంటారండి కొంతమంది. మా ఇంట్లో ఇలా జరిగింది, అలా జరిగింది అని చెప్పేసి. దానివల్ల నువ్వే లోకు అవుతావు, నువ్వే హేళనకు గురవుతావు. వాళ్ళు వింటారు, వారికి వినసొంపుగా ఉంటాయి మన మాటలు, మన గొడవలు. వాళ్ళు వింటారు, విని వెళ్ళిపోతారా? అది 10 మంది ముందు పెడతారు. మనకు అవసరమా అండి?
ఒకవేళ నువ్వు వినేవారుగా ఉన్నావా, చెప్పేవారుగా ఉన్నావా? వద్దు, మనం ఆ రెండిట్లోనూ ఉండొద్దు. మన దేవుడైన యెహోవాయే మనకున్నాడు. ఆయన ముందే మనం మన యొక్క బాధల్ని చెప్పుకుందాం. ఆయన కోసమే మనం బ్రతుకుదాం. ఆయన నీ కోసం రక్తం చిందించారు, నువ్వు ఆయన కోసం ఏం చేస్తున్నావు? కనీసం 2 నిమిషాల మోకాళ్ళ మీద ప్రార్థన చేయగలుగుతున్నావా? వారంలో ఒకసారి ఉపవాసం ఉండగలుగుతున్నావా? ప్రతిరోజు నీ దేవుని సన్నిధికి వెళ్ళి ఆయనకి ప్రార్థన చేయగలుగుతున్నావా? ఏం చేయగలుగుతున్నావు? ఈ రోజుల్లో అతి ముఖ్యమైన పని ఏంటో తెలుసా అండి? అసలు వాక్యం కూడా మనం మార్నింగ్ లేసి బైబిల్ ఓపెన్ చేసేదానికన్నా ముఖ్యమైన పని ఏమిటంటే ఫోన్ ఓపెన్ చేయడమేనండి. ఫస్ట్ మనం కళ్ళు తెరిచిన వెంటనే మన యొక్క చూపు కానీ చేయి కానీ వెళ్ళేది ఆ ఫోన్ మీదకే. ఓపెన్ చేస్తాం, అన్లాక్ చేస్తాం, నెట్ ఆన్ చేస్తాం, ఏంటి నోటిఫికేషన్స్, what is what, ఇవే మనకి ఈ రోజుల్లో జరుగుతున్నది. పొద్దున్నే లేసి దేవుని వాక్యం వినండి, పొద్దున్నే లేసి దేవుడి మాటలు వినండి, దేవుని వాక్యం చదవండి. ఆ రోజంతా మీ చేతుల్లోనే ఉంటుంది, మీకు ఇష్టానుసారంగానే జరుగుతుంది ఆ రోజంతా కూడా. దేవుడు అదే చెప్తున్నాడు, నాతో కూడా నడిచినట్లయితే నీకు ఎందుకు ఇంకా బాధ, దేని గురించి ఇంకా చింత నీకు? మన దేవుడైన యెహోవాయే మనతో ఉన్నప్పుడు మనకేలా దిగులు, చింత, బాధ? ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఎక్కడున్నా సరే, ఈ మాటలు వింటున్నా సరే, ఏ విధంగానైనా సరే మీకోసమే చెప్తున్నాడేమో. మీరు డ్యూటీ నుంచి ఇంటికి వెళ్ళే దారిలో ఒక చర్చ్ ఉంటే ఆ చర్చిలోకి వెళ్ళండి, ప్రార్థన చేసుకుని ఈ రోజంతా నన్ను కాచి కాపాడావు, రేపు కూడా నన్ను కాచి కాపాడు, నా కుటుంబ సభ్యుల్ని దీవించు. ఒక చిన్న ప్రార్థన చేసుకుని మోకాళ్ళ మీద తదుపరి ఇంటికి వెళ్ళండి. మనశ్శాంతిగా ఉంటుందండి మీకు. నువ్వు లేస్తూ లేస్తూనే నీ దినచర్య దేవునితో ప్రారంభించండి. ఆ రోజంతా బాగుంటుంది, మీకు ఇష్టాంగా అనుసారంగానే జరుగుతుంది ఆ రోజంతా కూడా. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులే కానీ, బాధలే కానీ, ఆ రోజు నేను హింసకు గురి చేసే పనులే కానీ ఏమేమీ జరగవండి. జరిగినా కూడా ధైర్యంగా ఉంటారండి మీరు, ఖచ్చితంగా ధైర్యంగా ఉంటారు. మన దేవుడైన యెహోవా మనతో ఉన్నప్పుడు మనకి ఏంటండి ఇంకా? వద్దండి. మీ యొక్క కష్టాలే కానీ నష్టాలే కానీ ఏదైనా సరే ఇతరులకి చెప్పుకోవద్దు. అలాగే మీరు కూడా ఎదుటి వాళ్ళని ఓదార్చే వారంగా మీరు మాట్లాడను వద్దు. ఒకటే మాట్లాడండి, పద సరే మనం చర్చికి వెళ్దాం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం నీకు వచ్చిన కష్టాన్ని బట్టి అని ఈ ఒక్క మాట మాట్లాడండి చాలు, ఇంకేం అవసరం లేదు. మన దేవుడు ఉన్నాడు కదా, మనకెందుకు మనం కూర్చున్న ఫ్రెండ్స్ తోటి వేరే కబుర్లు చెప్పేదానికన్నా దేవుని మాటలు చెప్పుకొని దేవునిలో సంతోషపరిస్తే ఇంకెంత బాగుంటుందండి. అరే నేను నా చర్చికి వెళ్ళాను రా, నాకు స్వస్థత కలిగింది. అరే నేను వాక్యం విన్నాను రా, నేను దేవునిలో బలపరచబడుతున్నాను. నేను రోజు పొద్దున్నే లేసి వాక్యం చదువుతున్నాను రా, అప్పటి నుంచి నాకు చాలా మనశ్శాంతిగా ఉంటుందిరా, ఇంట్లో ఏ గొడవలు ఉండట్లేదురా. నువ్వు కూడా చెయ్యి, నువ్వు కూడా ఇలాగే ఉండు, నువ్వు కూడా ఉపవాసం ఉండు, నువ్వు కూడా ప్రార్థన చెయ్యి మోకాళ్ళ మీద, నువ్వు కూడా ఇలా ఉండరా అని దేవుని యొక్క గూర్చి మాటలు మనం చర్చించుకుందాం. అలాగే మన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీ దగ్గరికి బాధలో ఉన్నానని వచ్చినప్పుడు నువ్వు ఖచ్చితంగా దేవుని గురించి చెప్పే వారంగా నుండు. అంతేగాని వేరే విషయాల గురించి కానీ లేకపోతే వేరే విధంగా కానీ మనం మాట్లాడే వారంగా ఉండొద్దు. వాళ్ళు చూడండి, వాళ్ళు మీ గురించి మీ తరపున మాట్లాడుతున్నారు అనుకుంటారు, కానీ ఎంతో విస్తారంగా మాట్లాడుతున్నారు నా గురించి, నాకు సపోర్ట్ చేస్తున్నారు, నా వెనకాల ఉన్నారని అనుకుంటున్నారు. కానీ వాళ్ళ యొక్క మాటల్లో దోషం ఉంటుందంట. మీరు నమ్ముతున్నారేమో, అరే నా ఫ్రెండ్ నా కోసం ప్రాణాలు ఇస్తాడురా, వాడంత రోడ్డు లేరా అని అనుకుంటున్నారేమో. లేదు లేదు, వాళ్ళ ఉద్దేశాల్లో కూడా ఖచ్చితంగా దోషం ఉంటుందని దేవుడు చెప్తున్నాడు. దేవుడు మన కోసమే ఎంతో త్యాగానికి గురయ్యాడు కదండి. ఆయన కోసం మనం కూడా ఎంతో కొంత చేసే వారంగా మనం ఉందాం. ఈరోజు ఈ దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మనం ఆయనకి స్తుతులు చెల్లించి మనం ఈ రోజంతా దేవునిలో ముందుకు వెళ్ళిపోదాం. ఈరోజు దేవుని వాక్యం ఏమిచ్చారండి? విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనివాడు బుద్ధిమంతుడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డని తన కుటుంబంలో, తన జీవితంలో ఉన్న సమస్యలు ప్రతీదీ కూడా తీసివేసునుగాక. దేవుని పరిశుద్ధ నామంలో మిక్కిలి వినయంగా ఆశీర్వదించి దీవించమని తండ్రి, కుమార, పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.